Hi friends, welcome to our channel. కౌలు అన్నదాతలకు సుఖీభవ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. అటవీ భూ హక్కుదారులకు వర్తింపు, 20వ తేదీలోగా అర్హుల జాబితా సిద్ధం చేయాలన్న ప్రభుత్వం. ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అమరావతి సొంత భూమి ఉన్న రైతులే కాదు, కౌలు రైతులు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద సాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో రైతు కుటుంబానికి 3 విడతల్లో 20,000 చొప్పున అందజేయనున్న pm కిసాన్ కింద వచ్చే 6,000 కలిపి ఈ మొత్తాన్ని జమ చేయనుంది. అటవీ భూములపై హక్కు కలిగిన ROFR వారికి అర్హుగా గుర్తించి వ్యవసాయ ఉద్యాన పట్ట సహకారులతో పాటు తహసీల్దార్, మండల వ్యవసాయ అధికారి తమ పరిధిలోని రైతులకు వివరాలు పరిశీలించి ధృవీకరణ అర్హత జాబితాను ఈ నెల 20లోగా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో నమోదు చేయాలని సూచించింది. ఈ పథకం అమలుకు సంబంధించిన వ్యవసాయ శాఖ తాజాగా మార్గదర్శకాలు విడుదల చేసింది. భర్త, భార్య, పిల్లలతో కూడిన కుటుంబం యూనిట్గా పథకం అమలు చేయనుంది. పిల్లలకు వివాహమైతే వారి ప్రత్యేక యూనిట్గా పరిగణించి సాయం అందిస్తారు. వ్యవసాయం, ఉద్యాన పంటలకు సంబంధించిన పంట సాగుదారులకు పథకం వర్తిస్తుంది. ఆర్థిక ఉన్నత స్థాయిలో ఉన్న వారికి పథకం వర్తించదు. తాజాగా మాజీ లోక్సభ, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, శాసనమండలి సభ్యులు, మేయర్లు, జడ్పీ చైర్పర్సన్లు తదితర రాజ్యాంగబద్ధ పదవులు నిర్వహించే వారు అర్హులు కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మంత్రిత్వ శాఖ కార్యాలయం శాఖలకు, ప్రభుత్వ రంగ స్థలాలకు, స్థానిక స్థలంలో శాశ్వత ప్రాతిపదిక పని చేసేందుకు ఈ పథకం వర్తించదు. ఈ నెల 10,000 ఆపై పెన్షన్ తీసుకునే వారు అర్హత కాదు. మల్టీ స్టాఫ్ క్లాస్ 4 గ్రూప్ డి ఉద్యోగులు మినహాయింపు ఇచ్చారు. వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, చార్టర్డ్ అకౌంటెంట్లు, ఆర్కిటెక్ట్, నమోదైన ఇతర వృత్తి నిపుణులు అర్హులు కాదు. గత సంవత్సరంలో పన్ను చెల్లించిన వారు పథకం ప్రయోజనాలు పొందలేరు. వ్యవసాయ భూముల్ని కలిగి మాత్రమే భూములు మార్చిన ఈ పథకం వర్తించదు. pm కిసాన్ సంతృప్తికర స్థాయిలో అమలు చేసేందుకు వీలుగా జాబితాను నవీకరించారు. కేంద్రం ఆశించిన మే ఆఖరులోగా ఈ జాబితాను సిద్ధం చేయనున్నారు. చనిపోయిన వారి పేర్లు తొలగింపు, భూ రికార్డులు అనుగుణంగా లబ్ధిదారుల నమోదు, రైతులు ఐడి నంబర్లు, పెండింగ్లో ఉన్న ఆధార్, ఈకేవైసీ వివరాలు సరిదిద్దుకోవాలి. గిరిజన శాఖ స్వయంగా చేసుకుంటూ అటవీ హక్కుల చట్టం ఆదివాసీ గిరిజనులను PVTGలకు సంబంధించిన అర్హులు లబ్ధిదారులను ఎంపిక చేయాలని సూచించడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.